Good morning Vakeel sir.
Good morning Vishwanath sir.
Sir, నాకెవరో చెప్పారు కేకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తరఫున నా మీద కేసు పెట్టబోతున్నారా?
ఏ భయంగా ఉందా?
బాంబ్ బ్లాస్ట్కే నేను భయపడినా సార్. సార్, ఇప్పుడు నేను ఇండియన్ ట్రేడర్స్కి చైర్మన్ తెలుసా సార్?
<laughs> విశ్వనాథ్, చైర్మన్ కావడానికి మీరు చేసిన గోల్మాల్ ఏమిటో మీకు తెలుసు, నాకు తెలుసు.
ఏమంటున్నారు సార్? గోల్మాల్ నేను చేశాను?
నువ్వు ఫ్రాడ్వి కదా, జ్ఞాపకం ఉందా? 10 సంవత్సరాలకు పూర్వం కృష్ణకాంత్ నువ్వు చీట్ చేశావు. ఆ కేసులో 7 ఏళ్లు జైలుకు కూడా వెళ్ళొచ్చావు.
మీ కృష్ణకాంత్ నాకు ద్రోహం చేశాడు సార్.
నో, కృష్ణకాంత్ జెంట్ల్మెన్, నువ్వే కేడివి.
మీరు అలాగే అనుకోండి సార్, ఆ కృష్ణకాంత్ చేసిన దానికి తగిన శిక్ష అనుభవిస్తాడు.
నువ్వు ఆయన్ని ఏమీ చెయ్యలేవు విశ్వనాథ్.
దయాసాగర్,
పిచ్చి వాళ్ళ అరవకురా. నువ్వు చైర్మన్ గా కూర్చున్న శ్యామలాల్ని తక్కిన వాళ్ళని మోసం చేస్తున్నావు. ఏదో రోజు నీ నాటకం బయటపడుతుంది. పోరా, నా రిపోర్ట్ వస్తుంది చూడు.
నీ బతుక్కి నన్నే ఎదిరిస్తున్నావా నా కొడక?
హద్దు మీరు మాట్లాడకురా.
ఎవణ్ణి నువ్విప్పుడు నాశనం చేయాలనుకుంటున్నావో వాడికి ముఖ్య విరోధి ఎవడో నీకు తెలుసా? గ్రేట్ విశ్వనాథ్. ఆ విశ్వనాథ్ నేనే. రాజా, అంగబలం అర్ధబలం మనకున్నాయి. ఇప్పుడు నీ మనసులో రగులుతున్నది కృష్ణకాంత్ మీద పగ. నా మనసులోనూ అదే పగ. దెబ్బెలా కొట్టాలో నేను చెప్తాను, చెప్పినట్టు నువ్వు చేస్తే చాలు. నీ ప్రాబ్లం ఫ్యామిలీ గురించి, నా ప్రాబ్లం బిజినెస్ గురించి. కృష్ణకాంత్ని ఫుట్పాత్ మీదకి తీసుకొచ్చే బాధ్యత నే తీసుకుంటాను. నువ్వు వెళ్ళి ముందు ఈ డాక్యుమెంట్స్ మీద కృష్ణకాంత్ కొడుకు Shankar చేత సంతకం చేయించు. నువ్విది చేస్తే మొత్తం ఆస్తంతా వాడు పోగొట్టుకొని ఇక ఫుట్పాత్ మీదకే వచ్చేస్తాడు.
Good luck. మూగవాడిలా ఉన్న నీ గురించి నాకు బాగా తెలుసు. సింపుల్గా చెప్పాలంటే నీ జాతకమే తెలుసు. తెలివిగలవాడు ధైర్యవంతుడు కలిస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. మీకు నేను చెప్పిందంతా జ్ఞాపకం ఉందనుకుంటాను. 31 మార్చికి very next day KK industries షేర్స్కి ఉన్న వాల్యూ దెబ్బకి డౌన్ అవుతుంది. ఎలా ఉంది? రేపు స్వయంగా శంకరే సంతకం పెట్టిన అగ్రిమెంట్ కోర్టులో ఫైల్ చేస్తారు. తర్వాత వాడి కంపెనీస్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. చియర్స్.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్తే sir. Good evening sir.
Good evening everybody. Sit down. మీ అందరికీ నా thanks. నేను ఇప్పుడు మిమ్మల్ని మీట్ అవడానికి వచ్చిన కారణం ఈ ఫ్రాడ్ మీ అందరినీ ఫూల్స్ చేస్తున్నాడని చెప్పడానికి. వీడో బాడీగార్డ్ని మా ఇంటికి పంపి మా వాడికి స్నేహితులా నటించేట్టు చేసి వాణ్ణి వంచించి ఒక అగ్రిమెంట్లో సంతకం చేయించాడు. అది రేపు కోర్టులో ఫైల్ చేయబోతున్నాడు.
తర్వాత మీ కంపెనీస్ అన్నీ.
వెయిట్, ఇప్పుడు ఆ అగ్రిమెంట్ ఎక్కడుందో వాడిని అడగండి.
ఎక్కడుంది?
నా బ్యాంక్ లాకర్లో.
నో, నా కోట్ పాకెట్లో ఉంది చూడు. ఇదేగా మా Shankar సంతకం. ఈ అగ్రిమెంట్ని విశ్వనాథ్ బ్యాంక్ లాకర్ను ఓపెన్ చేయించి నే పట్టుకొచ్చాను. విశ్వనాథ్, నే లోపలికి రాగానే నీ వాళ్ళు గులాముల్లా లేచి నుంచున్నారు. ఇప్పటికైనా తెలుసుకో, ఈ కృష్ణకాంత్ కాలిగోటి ఖరీదు కూడా చేయవురా నువ్వు, ఇడియట్. నేను తలుచుకుంటే నీ బతుకుని ఒక్క నిమిషంలో స్మాష్ చేస్తారా? ఒక అగ్రిమెంట్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా మార్చాలి అనే విషయాన్ని నా దగ్గర నేర్చుకోవాలరా.
తెలివి అందరికీ ఉండదురా. ఒక చవట అనామకుడు, వ్యాపారం తెలియని ఫూల్. వీణ్ణి మీరందరూ ఎలా చైర్మన్గా ఎన్నుకున్నారు?
కృష్ణకాంత్!
విశ్వనాథ్, నా పేరు నువ్వు జీవితాంతం మర్చిపోలేవు. నా ప్రాణాలకు నువ్వు ఎసరు పెట్టాలనుకున్నావో నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడతావు. Be careful. నేను స్మగ్లర్ అనుకున్నారా?
మా డ్యూటీ చేస్తున్నాం కేకే సార్. మేము ఈ బంగ్లా సెర్చ్ చేయక తప్పదు సార్. ఇదిగో sir search warrant.
Sir, ఓ పెట్టె దొరికింది సార్.
I'm sorry mister Krishnakanth, ఇప్పుడు మీరు మాతో పోలీస్ స్టేషన్కి రాక తప్పదు.
ఇదెవరో చేసిన కుట్ర.
మిస్టర్ గుప్తా, వీరిని తీసుకెళ్ళండి.
Yes sir.
వాట్? అమ్మ ఎక్కడుంది?
పైన ఉన్నారు సార్.
సరే, అమ్మకి ఈ విషయం ఎవరూ చెప్పకూడదు.
ఏ విశ్వనాథ్, నువ్వు పావు కంటే భయంకరమైన వాడివయ్యా. కృష్ణకాంత్ని క్లోజ్ చేసావు. కొంపల గొచ్చుడు నువ్వు కింగువయ్యా. ఒక మనిషిని దెబ్బతీట్లో శకుని కంటే తెలివైన వాడు రుజువు చేసావు. <laughs> ఫూల్. జైలుకు పోతే బెయిల్ మీద రావచ్చయ్యా, కానీ పరువు తీసేసావు కదా. <laughs> వాడు తలెత్తుకు తిరగలేడయ్యా, తలెత్తుకు తిరగలేడు. <laughs>
ఆ రోజేమన్నాడు? కృష్ణకాంత్ అంటే ఒక పెద్ద పులేనా?
సార్, మీకు బెయిల్ ఇచ్చారు, మీరు వెళ్ళొచ్చు.
I'm very sorry KK sir, మీ వంటి పెద్దవాళ్ళకి విరోధులు ఎక్కువగా ఉంటారు.
డాడీ.
Shankar, నువ్వు ఇంటికెళ్ళి అమ్మని చూసుకో. చిన్న పని చూసుకొస్తా.
కిషోర్ లాల్జీ.
అమ్మా,
ఇది ప్యాక్ చేయండి. అది కూడా.
సరే అమ్మా.
అమ్మగారు, నేను మాట అడగొచ్చా?
అడుగు.
ఇవన్నీ ఎందుకు కొంటున్నారు?
ఏ, నీకు తెలీదా? ఇవాళ అంజలి పెళ్ళి, రాజా చెల్లెలు.
అంజలి, మీ అన్నయ్య వచ్చారు.
నువ్వు ఇవాళ ఎంత అందంగా ఉన్నావు.
ఏ అంజలి, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మ జ్ఞాపకం వచ్చిందన్నయ్య.
రాజా చెల్లెలికి పెళ్ళి. శ్యామ్లాల్, ఇదే దైవలీలంటే. కూతురికి పెళ్ళి, శుభలేఖలో తండ్రి పేరే లేదు.
ఏమన్నావు? రాజా కృష్ణకాంత్ కొడుక? నా బుర్రంతా నువ్వు పాడు చేసావే. నేను మందు కొడతాను. ఏమిటయ్యా కథంతా మార్చేస్తున్నారు, నన్ను మోసం చేస్తున్నారు. చివరికి ఏమవుతుందో, నేనేం చేయను.
విశ్వనాథ్, జ్ఞాపకం ఉందానే చెప్పింది. నా ప్రాణంతో ఆడుకోవాలని నువ్వనుకుంటే నీ ప్రాణానికే ఆపద. ఈ రివాల్వర్లో 4 బుల్లెట్స్ మిగులున్నాయి. నువ్వు బతికుండాలనుకుంటే ఈ డైరీలో రాసున్నదంతా ఈ టేప్ రికార్డర్లో టేప్ చేసి ఇవ్వు. ఇంకో 5 మినిట్స్లో టేప్ చేసి ఇవ్వకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఈ బుల్లెట్స్ నీ గుండెల్లో దూసుకుపోతాయి.
వద్దు వద్దు, చేస్తా చేస్తా. బాబ్ బాబ్, మొదటి నుంచి నీకు తెలుసు, కృష్ణకాంతే మనకున్న ముఖ్య విరోధి. వాణ్ణి బిజినెస్లో దెబ్బతీయటానికి ఒకే దారి, వాడు చట్టం దృష్టిలో నేరస్తుడవాలి. వాడి వెడ్డింగ్ యానివర్సరీ రోజు నువ్వు గోల్డ్ బిస్కెట్స్, కరెన్సీ నోట్స్ తీసుకుపోయి వాడి బార్లో ఉన్న బాటిల్స్ వెనకాల దాచిపెట్టు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను చెప్తాను. కేకే ఇంట్లో రైడ్ జరుగుతుంది. ఎలా ఉంది నా ప్లాన్?
విశ్వనాథ్, పులి నోట్లో పడ్డావు. నే చెప్పాగా, నేను పెద్ద పులిని రా.
ఆగు, నువ్వు తాకద్దు. బాబ్, పెద్ద మనుషులుగా చలామణి అయ్యేవాళ్ళు జైలుకెళితే ఆ అవమానం భరించలేరు. ఆ పరిస్థితిలో ఆత్మహత్య తప్ప వేరే దారే లేదు. రివాల్వర్ వీడిదే, బుల్లెట్స్ వీడివే, ఫింగర్ ప్రింట్స్ వీడివే. అక్కడ బీచ్లో పోలీసులకు దొరకబోయే శవం కూడా వీడిదే. బాబ్, ఇంకో 2 గంటల తర్వాత నేను రాజా చెల్లెలి పెళ్లికి వెళతాను. నా మీద సందేహం రాకూడదు చూడు.
నన్నెందుకు వారిస్తున్నారు విశ్వనాథ్ సార్?
కారణం ఆయన మీ నాన్న.
మా నాన్న కాదు, బద్ధ విరోధి.
అయితే
నా పగ తీర్చుకోకుండా వదిలిపెట్టను.
నో, ఇప్పటి వరకు నువ్వు నా మాట దాటనేలేదు.
కావచ్చు విశ్వనాథ్ సార్, కానీ వాణ్ణి చంపకుండా నేను పోను.
నీ ఇష్టం. ఇదిగో పిస్టల్. పో రాజా, ఇదే స్పీడ్లో వాణ్ణి చంపేయి.
కరెక్ట్గా చెప్పావు, చంపేస్తాను నేను. ముందు ఎవరు ప్రాణాలు తీయాలనేది నేను తేల్చుకుంటాను.
కరెక్ట్. నేను నిన్ను నమ్మి చేర్చుకున్నందుకు నువ్వు నన్ను చంపాలి. నమ్మక ద్రోహం చేసినందుకు నేను నిన్ను చంపాలి. పిస్టలే నీ చేతికిచ్చాను, అందులో బుల్లెట్స్ లేవు. ఇప్పుడేం చేస్తావు? బాబ్, ఇప్పుడు మన ప్లాన్ కొంచెం మార్చుకోక తప్పదు. తండ్రితో పాటు కొడుకును కూడా ప్యాక్ చేయి. ఆ బాధ్యత నీదే బాబ్. రేపు పేపర్లో న్యూస్ వస్తుంది, డబ్బు కోసం తండ్రి కొడుకుల అనుబంధాల్ని మరిచిపోయి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని.
Beautiful idea.
Good luck, take care. నేను పెళ్ళికెళ్ళొస్తాను. రా బాలు.